Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనైన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింక్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
ఈరోజు మీ అందరి కోసం కూడా మన వైష్ణవి కాంప్లెక్స్ బి బ్లాక్లో ఉన్న KPR tailor's అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి వన్ థర్టీ ఫైవ్ అయితే వస్తుంది. సో వీళ్ళ దగ్గర నుంచి ఆల్రెడీ మనం చాలా కలెక్షన్ అయితే షేర్ చేసామండి. ఈరోజు కూడా అండి full of ready to long wear frocks. So చూసినా కదా ఎంత చూడముచ్చటగా ఉన్నాయి. మనకి ఫుల్ ఆఫ్ మనకి ఏంటంటే ఆర్గాన్జా ఉంటుంది, క్యాట్లాగ్ ఉంటాయి. సో అన్ని కలెక్షన్ అనమాట. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. మీకు కావాల్సిన ప్యాటర్న్లో బల్క్లో కావాలి అన్నా కూడా చక్కగా వీళ్ళైతే స్టిచ్చింగ్ అనేది చేసి ఇచ్చేస్తారనమాట. చూసినా కదా మామ్ అండ్ డాటర్ కాంబో ఇట్లా ఇవన్నీ కూడా ఏంటంటే మనకి మామ్ అండ్ డాటర్ కాంబోస్లో కూడా చాలా కలెక్షన్. అంటే ఇవనే కాదు, ఇక్కడ చూపించినవనే కాదు, మీకు ఇంకా సపరేట్గా ఏమైనా ఐడియాస్ ఉన్నా కూడా, సో ఈరోజు చూపించిన కలెక్షన్స్లో కావాలి అన్నా కూడా హ్యాపీగా వాళ్ళు ఏంటంటే మీకు కస్టమైజేషన్ అని అయితే చేసి ఇచ్చేస్తారనమాట. ఇట్లా మనకి బేబీ ఫ్రాక్స్ ఉంటాయి, long frocks ఉంటాయి, జార్జెట్ ఉంటాయి, ఆర్గాన్జా ఉంటుంది. ఇంకా ఒకటేనైతే కాదండి, ఆల్మోస్ట్ అన్ని. సో చూసినా కదా ఇట్లా ప్లెయిన్ కాన్సెప్ట్ అంటే ట్రెడిషనల్ వేర్లో మాకు కావాలి ఫుల్ ఆఫ్ అన్నా కూడా చక్కగా హిప్ బెల్ట్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. యాజ్ అ బెల్ట్ మోడల్ వచ్చింది. సో చూస్తున్నారు, ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. అసలు ఇలా belt model with puff hands వస్తుంది అండ్ రఫల్ స్లీవ్ కూడా ఇస్తున్నారు ఎండ్ ఆఫ్ the హ్యాండ్కి వచ్చేసరికి. అండ్ ప్రైజెస్ వైజ్ కానీ సో మెటీరియల్ ఏంటి అనేది కూడా మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. సో వీడియో అనేది ఎవరెక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాను. చూస్తున్నారు కదండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఏంటంటే మనకి ప్యూర్ ఆర్గాన్జా ఫ్రాక్స్ అయితే చూపిస్తున్నాను. విత్ ఫ్లోరల్ కాన్సెప్ట్ వస్తుంది. అండ్ సైజ్ వైజ్ చూసుకుంటే ఏంటంటే మనకి L, X L and double X L. And ఇక్కడ గేర్లూస్ కూడా చూసుకోవచ్చు. ఆ పీకు వర్క్ అది కూడా పర్ఫెక్ట్గా అయితే ఇస్తున్నారు. అండ్ విత్ లైనింగ్ కూడా అయితే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అండి. కాస్ట్ వైజ్ అయితే మీకు కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ ఒకసారి బ్యాక్ సైడ్ అంటే మీకు ఒకటి జస్ట్ ఏంటంటే మానిక్యూల్కి పెట్టడం కానీ క్లిప్ అయితే పెట్టేస్తున్నారు. ఇక్కడ నెక్ పార్ట్ అది కూడా చూసుకోవచ్చు. చక్కగా పైపింగ్ అనేది అయితే ప్రొవైడ్ చేసేసి మనకి స్లీవ్స్ అనేది విధంగా సింపుల్ ప్యాటర్న్ అయితే ఇస్తున్నారు. ఇందులో మనకి డిఫరెంట్ డిజైన్స్ అండ్ అయితే ఉన్నాయి. సో వన్ బై వన్ అయితే చూసేద్దాము. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి మంచి డిసెంబర్ కలర్లో అయితే ఇచ్చేస్తున్నారు. సో చాలా బాగుంది కదా. ఇది వచ్చేసి మనకి డోలిప్ ఫ్లవర్స్ అంటారు కదా, తూలిప్ ఫ్లవర్స్లో అయితే హైలైట్ చేస్తున్నారు. సేమ్ ప్రైస్ అండి, ఫైవ్ ఫార్టీ నైన్ అయితే వస్తుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. So one by one frocks అయితే పిక్ చేస్తున్నారు చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి బేబీ పింక్ అండి, చాలా బాగుంది కదా. అండ్ దీనికి వచ్చేసరికి స్లీవ్స్ మనకి త్రీ ఫోర్త్ స్లీవ్స్ అయితే ఇస్తున్నారు with peeku work and lining.
సో సేమ్ అంటే ఇంకొంచెం లైట్ కలర్లో అయితే వస్తుంది. ఫెయిర్ అండ్ లవ్లీ రోజ్ అట్లా అంటాం కదా, అట్లా వచ్చేసరికి విత్ రఫుల్ హ్యాండ్స్ అనమాట. సో ఇక్కడ మీరు హ్యాండ్స్ చూసుకోవచ్చు, చక్కగా త్రీ స్టెప్స్లోని మనకి మంచి రఫుల్ హ్యాండ్స్ అయితే ఇస్తున్నారు. ప్రైస్ అయితే సేమ్ అండి, ప్రైస్ అనేది అయితే చేంజ్ ఏం లేదు. ఈ ఫ్రాక్స్ అన్నీ కూడా మీకు ఫైవ్ ఫార్టీ నైన్ మాత్రమే పడుతుంది. అండ్ వన్ మోర్ చక్కగా సేమ్ ఇట్లా కావాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే పిక్అవుట్ చేసుకోవచ్చు. ఫైవ్ ఫార్టీ నైన్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మీరు కానీ గుంటూరులో ఉన్న వాళ్ళైతే హ్యాపీగా మీరు డైరెక్ట్ విజిట్ కూడా చేయొచ్చు. అండ్ వన్ మోర్ అండి, సో చాలా బాగుంది కదా. మనకి ఏంటంటే full of bunch of roses flower design అయితే హైలైట్ చేస్తున్నారు. చక్కగా పీకు వర్క్ ఉంది, లైనింగ్ ఉంది అండ్ ఎల్బో స్లీవ్స్. అసలు ఐదు వందల నలభై తొమ్మిది అంటే మనకి ఈవెన్ ఫ్రాక్ స్టిచ్చింగ్ కూడా రాదు. స్టిచ్ చేయాలంటే మనకి ఎయిట్ హండ్రెడ్ కాస్ట్ అయితే ఉంటుంది. బట్ అలాంటిది మనకి ready to wear. So next one more అండి, మంచి light sweet orange colour concept అయితే వస్తుంది. అండ్ ప్రైస్ వైజ్ కానీ అసలు స్టిచ్చింగ్ వైజ్ కానీ సూపర్ అనమాట. చూసినా కదా చక్కగా ఎంత ఫుల్ ఫ్లేర్ అయితే వస్తుందో. మీకు కావాలి అంటే చక్కగా ఇంకా స్టిచ్చింగ్లో మీకు బల్క్ ఆఫ్ కావాలి అన్నా కూడా స్టిచ్చింగ్ అయితే చేసి ఇచ్చేస్తారు. నెక్స్ట్ వన్ మోర్ అండి, ఇది కూడా మంచి light sweet fair and lovely rose colour చూసుకోవచ్చు. పీకు వర్క్ అది కూడా చాలా పర్ఫెక్ట్ ఇస్తున్నారు. సింపుల్ అంటే మాకు లాంగ్ హ్యాండ్స్ వద్దు అనుకునే వాళ్ళకి చక్కగా షార్ట్ హ్యాండ్స్లో కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రైస్ వైజ్ అయితే ఓవరాల్గా సేమ్, నేను ఎక్కడైనా ప్రైస్ చేంజ్ అయితే మీకు చెప్తాను. మోర్ అండి, అసలు స్టిచ్చింగ్ కాస్ట్ కానీ మెటీరియల్ కాస్ట్ కూడా లేకుండా అతి తక్కువ కాస్ట్లో మీకు రెడీ టు వేర్ ఫ్రాక్స్ కావాలి అంటే హ్యాపీగా మీరు మన కేపీఆర్ టైలర్స్కి అయితే విజిట్ చేయొచ్చు. ఇది చూసినా కదా మంచి షైనింగ్ బ్రాసో అండి, గ్లాసీ బ్రాసో అట్లా అంటాం కదా, సో ఆ ప్యాటర్న్ అయితే వస్తుంది. చక్కగా హ్యాండ్స్ కూడా ఏంటంటే మంచి డిజైనర్ కాన్సెప్ట్ నెట్ అనేది అయితే ఇస్తున్నారు ఇక్కడ ఎండ్ ఆఫ్ the hand రఫల్కి both sides కూడా. అండ్ యోక్ పార్ట్ ఇదిగో ఎంత బాగుంది కదా, చాలా బాగా అయితే ఇస్తున్నారు కాంట్రాస్ట్. అండ్ యోక్ పార్ట్ దగ్గర సింపుల్గా ఇక్కడ ఏంటంటే మనకు ఒక బంచ్ అయితే ప్రొవైడ్ చేశారు. నెక్ పార్ట్ కూడా పైపింగ్ అనేది అయితే ఇస్తున్నారు. ఆల్ ఓవర్ ఫ్రాక్ అంతా చూడండి అసలు ఎంత బాగుంది కదా. ఇలా ఫ్లైర్ కూడా మీరు అయితే అబ్జర్వ్ చేసుకోవచ్చు, భలే షైనింగ్గా కూడా కనిపిస్తుంది అండి ఫ్రాక్ అనేది. ఓవరాల్గా ప్రైస్ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి, చాలా అంటే చాలా తక్కువ, కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ వన్ మోర్ అండి, ఫుల్ ట్రెడిషనల్. ఇప్పుడైతే మనకి ఉగాది కూడా వచ్చేస్తుంది కదా, హ్యాపీగా సారీస్ అవి అంటే హాఫ్ సారీస్ వేర్ చేయము అనుకునే వాళ్ళకి చక్కగా ఏంటంటే మన KPR tailor's వాళ్ళు ఇలా రెడీ టు వేర్ ఫ్రాక్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. మంచి హాఫ్ పట్టు ప్యాటర్న్స్ చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఆ పట్టు ప్యాటర్న్ అది కూడా ఎంత బాగా అయితే ఎలివేట్ అవుతుందో. ఈవెన్ ఇక్కడ మనకి ఫ్రాక్ ఎండ్ ఆఫ్ the కూడా చూసుకోవచ్చు, బార్డర్స్ అనేది సింపుల్ గోల్డ్ జరీ లైన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి బ్రిక్ కలర్ కాన్సెప్ట్లో ప్లెయిన్ వస్తుంది. అండ్ ఇక్కడ యోక్ పార్ట్ వచ్చేసరికి మీకు ఏంటంటే ఫుల్ హెవీ వర్క్ అనమాట. ఇదంతా కూడా మనకి ఏంటంటే స్టోన్ వర్క్ ఇట్లా ప్యాచ్ అనేది అయితే చేసేస్తున్నారు యోక్ పార్ట్కి, నెక్కి ఇక్కడ బెల్ట్ ఇస్తున్నారు. అండ్ ఇక్కడ హ్యాండ్స్ చూసుకుంటే మనకి gap border pattern with elbow sleeves అయితే ఇస్తున్నారు. ఈవెన్ స్టిచ్చింగ్ కాస్ట్ కన్నా చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారండి. ఇంత మంచి హెవీ ఫ్రాక్ కూడా మనకి కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే extra. Next one more. So ఇందాక చూసింది ఏంటంటే మనకి అటాచ్డ్ ఇచ్చారు కదా లేస్ కాన్సెప్ట్ అనేది. సో ఈ ప్యాటర్న్ వచ్చేసరికి ఏంటంటే మనకి చక్కగా హ్యాండ్ అయితే ఫుల్ హ్యాండ్ అంటే త్రీ బై ఫోర్త్ ఇస్తున్నారు. ఎండ్ ఆఫ్ the hand వచ్చేసరికి మనకి ఏంటంటే ఇట్లా విధంగా డిజైన్ అనమాట. చక్కగా రఫుల్ ప్యాటర్న్ అయితే వస్తుంది. యోక్ పార్ట్ దగ్గర డిజైన్కి కూడా ఏంటంటే మీకు చక్కగా ఇట్లాగా స్టోన్ వర్క్ వస్తుంది. బెల్ట్ అనేది మనకి మళ్ళీ ఇక్కడ డిటాచబుల్ బెల్ట్, హిప్ బెల్ట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి సింపుల్గా, అంటే హెవీ వర్క్ వద్దు బట్ ట్రెడిషనల్ ప్యాటర్న్ కావాలి అనుకున్న వాళ్ళకి హ్యాపీగా రెడీ టు వేర్. ఇది కూడా మీకు six double nine and shipping అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఈవెన్ హిప్ బెల్ట్ కూడా మనకి చక్కగా టెజల్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది సైజ్ ఎంత వస్తుంది మనకి? L to double X L అండి.
Double
Okay, L to double X L size వరకు వస్తుంది. అండ్ గేర్లోస్ కూడా ఫుల్ ఫ్లెజ్డ్గా ఉంది. సో నెక్స్ట్ ఫ్రాక్స్ కూడా చూసేద్దామండి. అసలు భలే ఉన్నాయి ఈసారి కలెక్షన్ అయితే మన KPR tailor's వాళ్ళ దగ్గర. చూస్తున్నారు కదా, యోక్ పార్ట్ దగ్గర ఏంటంటే సెంటర్లో వచ్చేసరికి మనకి, సో చూస్తున్నారు కదా సెంటర్లోని చక్కగా సింపుల్గా, సరే అంటే ఆ ప్యాటర్న్ అనేది ఏంటంటే మనకి ట్రయాంగిల్ సమోసా ప్యాటర్న్లోని చక్కగా ప్యాచెస్ అనేది అయితే ప్రొవైడ్ చేశారు.
సాయం
అండ్ ఇది వచ్చేసరికి హ్యాండ్స్ అయితే మనకి ఎల్బో హ్యాండ్స్ అయితే ఇస్తున్నారు. చక్కగా end of the hand ruffle, అసలు భలే ఉంది కదా మంచి ఇక్కడ ప్యాటర్న్లోని చక్కగా. అంటే అసలు మనకి స్టిచ్చింగ్ కాస్ట్ కూడా రాదు. ప్రైస్ కూడా నేను మీకు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రాక్ చూడండి, అసలు అదిగో ఎంత ఫుల్ ఫ్లేర్ వస్తుంది, చక్కగా గోల్డ్ జరీ మొత్తం అంతా కూడా. అదిగో అక్కడ హ్యాండ్ దగ్గర వచ్చేసరికి మనకి మంచిగా బుట్ట చేతులు కూడా ఇచ్చారు. And end of the hand అయితే రఫుల్, అసలు భలే స్టైల్ అయితే ఉన్నదండి ఫ్రాక్ అయితే ఓవరాల్గా. అండ్ ఇన్నర్ వచ్చేసరికి మనకి చక్కగా లైనింగ్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రైస్ వచ్చేసరికి మనకి కేవలం seven double nine మాత్రమే పడుతుందండి.
seven double nine
సైజ్ ఎంత చెప్పారు ఇది మనకి?
L to X L to double X L triple X L దాకా వస్తుంది.
Okay, L to triple X L వరకు కూడా వస్తుందండి. ప్రైస్ అయితే కేవలం ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇందులో ఇంకొక బంపర్ ఆఫర్ కూడా ఉందండి హ్యాపీగా. సో అది కూడా చూపిస్తున్నారు, చూసేసేయండి ఒక్కసారి. అంటే mother and daughter combo. Already వీళ్ళ దగ్గర మనం అయితే కలెక్షన్ చూసాము, బట్ ఇప్పుడు ఏంటంటే సరికొత్త కలెక్షన్. అంటే ఇప్పుడు రంజాన్ అండ్ ఉగాది కూడా ఉంది కదా, సో ఇట్లా సారీస్ వేసుకోము అనే వాళ్ళకి చక్కగా మంచి ట్రెడిషనల్ ఇట్లా గోల్డ్ జరీ బార్డర్స్తో దాంతో కూడా ఫ్రాక్స్ అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. అంటే స్టిచ్చింగ్ అనేది అయితే మనకి సేమ్ ప్యాటర్న్ వస్తుంది, బట్ ఇక్కడ డిజైన్స్ అండ్ కలర్ చార్ట్ అయితే మారుతుంది. హ్యాపీగా అయితే చూసేసుకోవచ్చు. అండ్ ఏంటంటే మీకు ఆన్ స్క్రీన్ అయితే నెంబర్ అనేది డిస్ప్లే చేస్తూనే ఉన్నాను కదా, మీరు ఆ నెంబర్కి కూడా ఒకసారి పిక్అవుట్ చేసుకొని వీడియో కాల్ అనేది చేసుకుంటే మీకు కావాల్సిన కలెక్షన్ అయితే పిక్ చేయొచ్చండి. సో ఇది వచ్చి మనకి mother and daughter combo. So మదర్ది వచ్చేసరికి మనకి ఏంటంటే ఎల్ నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు వస్తుంది. ఇది ఎన్ని ఇయర్స్ వరకు వస్తుంది డాటర్ది?
One to three years.
One to three years. Okay, so చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి డాటర్ ఫ్రాక్ అండి, వన్ టు త్రీ ఇయర్స్ వరకు కూడా వస్తుంది. సో ఇట్లా బోత్ మీరు ఒకేసారి తీసుకున్నట్లయితే మీకు ప్రైస్ పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుంది.
అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. భలే ఉందండి నిజంగా, ఫ్యాబ్రిక్ కూడా రాదు మనకి, మంచి ప్యూర్ డోలాలో అయితే ఇస్తున్నారు ఈ ఫ్యాబ్రిక్ అనేది. సో చాలా బాగుంది. అది కూడా ఏంటంటే విత్ జరీ, చక్కగా సెల్ఫ్ జరీ థ్రెడ్ వర్క్ కూడా ఉందన్నమాట. మంచిగా అయితే మనకి బార్డర్ పార్ట్ అనేది. సో వన్ బై వన్ అయితే చూద్దాము. మీకు కలెక్షన్ కావాలి అనుకున్నాను హ్యాపీగా ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పింగ్ చేసేసండి. అండ్ వన్ మోర్ కలర్ కూడా చూద్దాము హ్యాపీగా వన్ బై వన్. మంచి బ్రైట్ ఆనియన్ కలర్ అయితే వస్తుంది బ్యాక్గ్రౌండ్ అనేది. సో దీని మీద వచ్చేసరికి మనకి ఇట్లా ఫ్లాట్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. అండ్ ఇది యోక్ పార్ట్, అంటే మాకు రఫుల్ వద్దు, ఎండ్ ఆఫ్ the హ్యాండ్లో కూడా ఫుల్ హ్యాండ్ కావాలి అనుకుంటే ఇట్లా కూడా మీరు ప్రిఫర్ చేయొచ్చు. సింపుల్ బుట్ట చేయి ఇచ్చేసి విత్ ఎల్బో స్లీవ్స్ ఇస్తున్నారు టూ హ్యాండ్స్ కూడా. And centre of the yoke పార్ట్లో మంచి షో బటన్ ప్యాటర్న్ థ్రెడ్తోని. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న పిల్లలకి అయితే చిన్న స్టైల్ హ్యాండ్ అయితే ప్రొవైడ్ చేశారండి. చాలా బాగుంది అసలు. స్టిచ్చింగే రాదండి, మనం మెటీరియల్ తీసుకెళ్ళి కుట్టమంటేనే ఎవరైనా మనకి eight hundred six hundred collect చేస్తారు. సో అలాంటిది చక్కగా ఇక్కడ మనకి ready to wear mother and daughter combos కూడా ఉన్నాయండి. థర్టీన్ డబల్ నైన్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
ఇది కూడా one to three years baby,
One to three years అంటే పిల్లలు ఏవైనా మనకి one to three years age వస్తుంది.
one to three years.
అంటే కాంబో వైజ్లో మీరు తీసుకోవాలనుకుంటే ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. అండ్ వన్ మోర్ మంచి గ్రీన్ కలర్లో అసలు భలే ఉందండి. సో చూస్తున్నా కదా, అసలు చూస్తుంటేనే చాలా బాగా కనిపిస్తుంది. Green combination one to four years వస్తుంది.
ఇది one to four years,
ఓకే, మరి ప్రైస్ ఏమైనా మారుతుందా అండి? సేమ్ same price ఇస్తున్నారు.
same price,
సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఏజ్ గ్రూప్ వచ్చేసరికి మనకి వన్ టు ఫోర్ ఇయర్స్ వరకు వస్తుంది డాటర్ డ్రెస్ అనేది. సో మదర్ డ్రెస్ అయితే మనకి ఏంటంటే ఎల్ నుంచి ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు కూడా వస్తుంది. బట్ ప్రైస్ వైజ్ అయితే సేమ్ అనమాట. మీకు ఇంకా ఇంకా మోర్ కలెక్షన్ కావాలి, ఎక్కువ కావాలి అంటే మీరు వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు అండి. హ్యాపీగా మీకు వీడియో కాల్ అయితే చూపిస్తారు. థర్టీన్ డబల్ నైన్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ వన్ మోర్ కలర్ అయితే చూద్దాం. సో ఈ సెట్లోని మనం లాస్ట్ అయితే చూసేస్తాం. అంటే ఇవనే కాదు, ఇంకా చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. హ్యాపీగా డైరెక్ట్ విజిట్ చేసిన, వీడియో కాల్ చేసినా మీకు మోర్ కలెక్షన్ అయితే చూడొచ్చు. అసలు భలే ఉంది కదా ఇది. మనకి లైట్ మెరూన్ అట్లా స్కిన్ కలర్ మిక్స్లో అయితే వస్తుంది. సో చాలా బాగుంది, మంచి బ్రైట్ మిక్స్. ఇక్కడ హ్యాండ్ ప్యాటర్న్ చూడండి, డిజైన్ ఏంటంటే మనకి ఎలాస్టిక్ ఇస్తున్నారు.
elastic model.
ఓకే, బాగుంది, చాలా డిఫరెంట్గా ఉందన్నమాట ఎలాస్టిక్ హ్యాండ్లోని. అండ్ బేబీ కూడా చిన్న బుట్ట, చిన్న చేతులు. అసలు ఇది కుట్టడానికి మెచ్చుకోవాలండి ఫస్ట్, ఇంత చిన్న సైజెస్లో కటింగ్ చేసి స్టిచ్ చేసుకొని. బ్యాక్ వచ్చేసరికి మనకి జిప్, సో ప్రతి దానికి కూడా మంచిగా ఇన్విజిబుల్ జిప్ అయితే ప్రొవైడ్ చేసేస్తున్నారు. సో మదర్ ఫ్రాక్ కూడా ఒకసారి బ్యాక్ సైడ్ కూడా అయితే చూసేద్దామండి. అంటే మీకు ఫస్ట్ నుంచి షేర్ చేయలేదు కాబట్టి ఒకసారి అయితే చూపించేస్తాను బ్యాక్ సైడ్. ఇంకా బ్యాక్ కూడా ఏంటంటే ఇంకా మనకి సింపుల్ ప్యాటర్న్ వచ్చేసరికి రౌండ్ నెక్లోని చక్కగా పైపింగ్, కాంట్రాస్ట్ పైపింగ్ అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ హిప్ పార్ట్ కోడ్ దగ్గర మనకి కాంట్రాస్ట్ పైప్ లైన్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా ఫుల్ ఫ్లెడ్స్ అనమాట. ఇదిగో అసలు గేర్లు చూడండి, ఇదిగో ఇక్కడ నేను పట్టుకున్నాను కదా, ఇట్లా ఇంత ఫ్లేర్లో ఇస్తున్నారు. బట్ ప్రైస్ అయితే సూపర్ అండి, నిజంగా చాలా అల్టిమేట్ అని చెప్పుకోవచ్చు. థర్టీన్ నైంటీ నైన్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా.
సో ఇవన్నీ కాదు, చూస్తున్నారా ఇక్కడ ఏంటంటే మనకి ఇంకా మెటీరియల్స్ ఏంటంటే హోల్సేల్లో అయితే ఉంటాయండి చక్కగా బల్క్లోని. ఇప్పుడు ఈ త్రీ డిజైన్స్ ఉంది కదా, వైట్ బ్యాక్గ్రౌండ్కి లైట్ గ్రీన్ వస్తుంది, అట్లాగే బ్లూ షేడ్లో వస్తుంది. అండ్ ఇలాగ వైట్ బ్యాక్గ్రౌండ్ మీద మనకి ఇట్లా black, grey and light grey border, ఇట్లా ఈ త్రీ ఉన్నాయి కదా. సో ఈ త్రీ ఈ త్రీ కలర్ చార్ట్లో కూడా మీకు ఏదైనా మదర్ అండ్ డాటర్ కాంబో కావాలి అన్నా కూడా మీరు పిక్ చేసుకుంటే మీకు అదే ప్రైస్కి స్టిచ్ చేసి ఇచ్చేస్తారనమాట. థర్టీన్ డబల్ నైన్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ వన్ మోర్ కలెక్షన్ అయితే చూసారు. So one more bumper offer కూడా ఇస్తున్నారు. అంటే ఇప్పుడు లేడీస్కి మనకి ఎంత ఉన్నా కలెక్షన్ ఎన్ని డిజైన్స్ ఉన్నాయో ఇందులో అందులేదే అందులో ఇది లేదా అనుకుంటాం కదా, అలాంటి వాళ్ళ కోసం మన సో మంచి బంపర్ ఆఫర్ కూడా ఇచ్చేస్తున్నారు అనమాట. ఇట్లా mix and match collection. So చక్కగా ఏంటంటే ఇప్పుడు ఈ చూపిస్తున్నవి మీకు సారీస్గా కావాలి అంటే ఆరు వందల యాభై రూపాయలు షిప్పింగ్ ఇస్తారు. లేదండి మాకు మదర్ అండ్ డాటర్ ఫ్రాక్స్ కావాలి అన్నా కూడా చక్కగా మీ సైజెస్ చెప్తా అంటే అప్ టు ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు మదర్ డ్రెస్ వస్తుంది. పిల్లలకైతే నాలుగేళ్ల పిల్లల వరకు కూడా వాళ్ళే స్టిచ్ చేసి ఇచ్చేస్తారు. ఇప్పుడు మీకు దీంతో కావాలా, దీంతోనే చక్కగా లైనింగ్ స్టిచ్చింగ్ మొత్తం వాళ్ళే బేర్ చేసుకొని మీరు ఇచ్చే measurements up to three X L, డాటర్కి అయితే ఫోర్ ఇయర్స్ వరకు కూడా ఫ్రాక్ అయితే స్టిచ్ చేసి ఇస్తారు. పదమూడు వందల రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇట్లా వన్ బై వన్, లేదు ఇప్పుడు మాకు ఈ సారీ నచ్చిందండి ఇది కావాలి అంటారా, ఇలా కూడా ఇచ్చేస్తారు ఆరు వందల యాభై రూపాయలు విత్ బ్లౌజ్.
With blouse.
సో ఏంటంటే చక్కగా ఈ ఫుల్ సారీస్ అనమాట. అంటే మనకి పళ్ళు బ్లౌజ్ అన్నీ వచ్చేస్తాయండి, ఫుల్ సారీస్ అనమాట. ఇలా సారీ వేస్ కావాలి అన్నా కూడా ఇస్తారు. ఆరు వందల యాభై రూపాయలు షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా. సో ఈ విధంగా మీకు వన్ బై వన్ అయితే షేర్ చేస్తాను. హ్యాపీగా చూడండి. మీకు డ్రెస్సెస్ కావాలి అంటే డ్రెస్ పర్పస్ చేసుకోండి, లేదు మాకు సారీయే కావాలి అంటారా సారీ వేస్ కూడా మీరు పిక్ చేసుకోవచ్చు అనమాట. చక్కగా రెండు విధాలా కూడా మన KPR tailor's వాళ్ళు అయితే ఈరోజు వీడియో అనేది అయితే ఇస్తున్నారు. సో నిజంగా బంపర్ ఆఫర్ అనమాట. చక్కగా చీరలు కావాలన్నా కొనేసుకోండి.
Ramzan Ugadi special.
Ramzan and Ugadi special అదిగో చెప్తున్నారు కదా, హ్యాపీగా మంచి స్పెషల్ ఆఫర్, చక్కగా ట్రెడిషనల్ అండ్ అట్లాగే రంజాన్ మన ముస్లిమ్స్ పండగ అయితే వచ్చేస్తుంది. సో దాని కొరకు కూడా మంచిగా ఈ ఆఫర్ అయితే ఇస్తున్నారు. చీరలు కావాల్సింది
సమ్మర్లో కాటన్ శారీస్ కూడా వాడుకోవచ్చు.
ఓకే, అంటే మనకి ఇవి రఫ్ నేచర్ లేదు కాబట్టి మెత్తగా చక్కగా సమ్మర్లో కూడా మీరు కాటన్ సారీ ప్లేస్లో ఇవి అయితే యూజ్ చేసుకోవచ్చు అండి, బాగున్నాయి. సో సారీ వేసుకోవాలంటే ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది. లేదు మీకు mother and daughter combo dress వాళ్ళే స్టిచ్ చేసి లైనింగ్ వేసి ఇస్తారు. మదర్ది వన్ టు ట్రిపుల్ ఎక్స్ఎల్ ఇస్తారు, డాటర్కి అయితే ఫోర్ ఇయర్స్ ఏజ్ గ్రూప్ వరకు ఉంటుంది. ప్రైస్ అయితే థర్టీన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా అనమాట. సో ఈ విధంగా ఫుల్ సారీ, ఇంకా అంటే మీకు డౌట్ ఉంటుందేమో అని జస్ట్ ఒకటి అయితే చూపిస్తున్నారు. సో చూసేసండి.
ఇది పళ్ళు,
అది వచ్చేసరికి పళ్ళు పాటు. Okay, next one more frocks collection అండి. చక్కగా ఏంటంటే ఇది మనకి semi party wear collection, western, చక్కగా ఎక్సెల్ సైజులో అయితే వస్తుంది.
అన్ని ఎక్సెల్ ఇది.
ఒకసారి మీకు మోడల్ కూడా చూపిస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి మనకి దుపట్టా అనేది యాజ్ ఎ ప్లిట్ సెక్షన్, అంటే ఇలాగ మనకి ఒక పైట లాగా క్రాస్ దుపట్టా అనేది ఇట్లా స్టిచ్ చేస్తారు, అటాచ్డ్ వస్తుంది. అండ్ దీనికి వచ్చేసరికి హిప్ పార్ట్లోని మనకి చక్కగా ఈ విధంగా బెల్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అదిగో అట్లా బెల్ట్ అనేది నాట్ చేసుకుంటే యాక్చువల్గా ఇవి ఇలా చూసే కన్నా వేసుకుంటే నిజంగా అవుట్ఫిట్ చాలా బాగుంటుంది. సైజ్ వైజ్ అంటే ఇది కూడా మీకు చూసుకోవచ్చు, ఫుల్ ఫ్లేర్ అయితే వస్తుందండి. ఇదిగో ఫుల్ గెరలూజ్ విత్ లైనింగ్ కూడా అయితే వస్తుంది హ్యాపీగా. అండ్ ప్రైస్ వచ్చేసరికి మనకి చాలా తక్కువ ప్రైస్ అండి. ఇది కూడా మనకి సిక్స్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇది వచ్చేసరికి మనకి ఏంటంటే క్రష్ ఆర్గాన్జాలో అయితే ఇచ్చేస్తున్నారు ఈ material. Next one more frock చూద్దాం. ఒకసారి బ్యాక్ సైడ్ చూడండి, భలే ఇచ్చారు కదా షో బటన్ అనేది. అండ్ ఇక్కడ ఇది కూడా నెక్ పార్ట్ కూడా చాలా ఎలిగెంట్ అండ్ డిఫరెంట్గా అనమాట. రౌండ్ నెక్ కాకుండా మంచి డిఫరెంట్ నెక్లో ఇచ్చేసి బటన్ అనేది అయితే ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ ఇంకొక ఫ్రాక్ చూద్దామండి. మంచి ఇంపోర్టెడ్ మెటీరియల్ అయితే వస్తుంది. ఇదిగో చూస్తున్నారు కదా, ఆ దుపట్టాని ఏంటంటే మనం చక్కగా సింపుల్గా ఇట్లా ప్లిట్స్ లాగా పెట్టేసి బయట ఎట్లా పెడతామో అలా ఫోల్డింగ్స్ ఇచ్చేస్తూ ఇట్లా సైడ్కి ఏంటంటే అటాచ్ చేసేసారు అనమాట స్టిచ్చింగ్ ప్యాటర్న్. అలాగే మనకి హిప్ బెల్ట్ కూడా ఇస్తున్నారు. అసలు గేర్లు చూస్తున్నారా, ప్రతి ఫ్రాక్ కూడా ఫుల్ గేర్ అయితే వస్తుంది. అండ్ మంచి ఫ్యాన్సీ డిజిటల్ మెటీరియల్ అండి, చాలా బాగుంటుంది. సాటిన్ షైనింగ్ ఇంపోర్టెడ్ మెటీరియల్ అనమాట, విత్ గోల్డ్ అనేది ప్రింట్. ఇది మనకి వాషబుల్ అండి, పోతుందని ఏం లేదు.
English colour
సో మంచి డైబుల్ ఐటమ్ అయితే వస్తుంది. ఐస్ క్రీమ్ కలర్ చార్ట్స్లో అయితే వస్తుంది అనమాట. సో వేసుకున్నా కూడా మంచి ఎలిగెంట్ లుక్ ఉంటుంది. హ్యాండ్స్ చూస్తే మనకి చిన్న రఫుల్ హ్యాండ్స్ బాగున్నాయి, చాలా సింపుల్ అయితే వస్తుంది. వేసుకుంటే అవుట్ఫిట్ చాలా బాగుంటుంది. చక్కగా త్రీ స్టెప్స్తో మనకి రఫల్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో దీనికి కూడా బ్యాక్ సైడ్ వచ్చేసరికి నెక్ మనకి ఇట్లా డిఫరెంట్గా ఇచ్చి అక్కడ యాడ్ చేయడానికి మంచి బటన్ అనేది అయితే ప్రొవైడ్ చేసేస్తున్నారు. సిక్స్ డబల్ నైన్ అండి, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఇందులో ఇంకొక మంచి ఇంగ్లీష్ కలర్ కూడా ఉంది. సో ఆ కలర్ కూడా అయితే చూసేద్దాము. సో చూసినా కదా ఎంత బాగుంది, మనకి స్నో బ్లూ అంటారు. సో సి లైట్ అనమాట, ఇంకా మంచి లైట్ స్వీట్ కలర్లో అయితే వస్తుంది. ఎగ్జాక్ట్ కలరే మీకు అయితే ఇక్కడ విజిబుల్ అనేది అయితే ఉంటుంది. సో నో ప్రాబ్లం అనమాట, హ్యాపీగా కావాల్సిన వాళ్ళు పిక్అవుట్ చేసుకోవచ్చు. ఇది ఫ్రంట్ పార్ట్ అనేది మనకి డిఫరెంట్ నెక్ అయితే ఇచ్చేస్తున్నారు, cut work cut వర్క్లో అయితే వస్తుంది చక్కగా.
cut work
అండ్ చూస్తున్నారు కదా ఇక్కడ ఇంకా మోడల్ అయితే సేమ్, బట్ నెక్ పార్ట్ మారుతుంది. అండ్ ఇక్కడ కూడా మనకి ఏంటంటే హ్యాండ్స్ అనేది చక్కగా త్రీ స్టెప్స్లోని రఫల్ ఇస్తున్నారు. చాలా బాగుంది బటర్ఫ్లై హ్యాండ్ ప్యాటర్న్ అనమాట. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇట్లా మనకి డిఫరెంట్ నెక్ వస్తుంది, టై చేసుకోవడం డైమండ్ నెక్ ఇచ్చేసరికి బటన్ అయితే ఇస్తున్నారు.
diamond
And full flare loose six ninety nine shipping అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అంటే మాకు అట్లా షైనింగ్ వద్దు, మాకు నార్మల్ జార్జెట్లో కావాలి అనుకున్నా కూడా సేమ్ మోడలే మనకి ఇక్కడ జార్జెట్ మెటీరియల్ కూడా అయితే స్టిచ్ చేయించారు. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి బెల్ట్ అనమాట. మంచి కాంట్రాస్ట్లో బెల్ట్ ఇస్తున్నారు. సో సెల్ఫ్ వైజ్లో అంటే సింపుల్గా కావాలి మాకు అట్లా వద్దు అనుకునే వాళ్ళకి చక్కగా ప్యూర్ జార్జెట్ మంచి ఫ్లెక్సిబుల్ మెటీరియల్ అనమాట. చాలా కంఫర్ట్ ఫీల్ ఉంటుంది. ఎండ్ ఆఫ్ the frock చూసుకుంటే మనకి ఇట్లా రఫుల్ ప్యాటర్న్ అయితే వస్తుందండి, డబల్ స్టెప్తోని. సిక్స్ డబల్ నైన్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. సైజ్ అయితే మనకి ఎక్సెల్ సైజ్లో అయితే ఇస్తున్నారు.
నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ అండి. చక్కగా ఫోర్ నైంటీ నైన్ మంచి మిక్సప్ కలెక్షన్ అనమాట. ఫస్ట్ వచ్చేసరికి మీకు క్రాప్ టాప్ అయితే షేర్ చేస్తున్నాను. సో ఫుల్ ఇది వచ్చేసరికి మనకి మంచి ఫ్యాన్సీ మెటీరియల్తోనైతే స్కర్ట్ అనేది అయితే ఇచ్చేస్తున్నారు విత్ ఫ్లోరల్ కాన్సెప్ట్ బ్రాసోల్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ పార్ట్ కూడా మనకి చక్కగా రెడీ టు వేర్ ఇంక క్రాప్ టాప్ అనేది మంచి రఫుల్స్ ఇస్తున్నారు. ప్రిన్స్ కట్ ప్యాటర్న్ వస్తుంది. చక్కగా త్రీ స్టెప్స్లోని రఫుల్ వస్తుంది. సైజ్ ఎంత అండి ఇది మనకి?
X L to double X L.
XL నుంచి double X L. So skirt and ready to crop top అనేది ఎవరికైనా ఐడియా ఉంటుంది. ఫోర్ డబల్ నైన్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. సో నెక్స్ట్ ఇందులోనే మనకి ఫోర్ డబల్ నైన్లోనే మంచిగా ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి ready to wear frocks collection కూడా ఉంటుంది. మనకి ఫ్యాబ్రిక్ రాదు, అలాంటిది రెడీ టు వేర్ ఫ్రాక్స్ అండి. ఇందులో ఏంటంటే మనకి మిక్స్ అండ్ మ్యాచ్ బ్రాసో ఉంటుంది, ఫ్యాన్సీ ఉంటుంది, ఆర్గాన్జా ఉంటుంది. సో అన్ని ఫ్రాక్స్ కూడా వచ్చేస్తాయి వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ అనమాట. ఇప్పుడు మనకి ఏప్రిల్ అయితే వచ్చేసింది. చక్కగా మార్చ్ ఇయర్ ఎండింగ్ సేల్ లా కూడా తీసుకోవచ్చు. మంచి clearance sale frocks with elbow sleeves కూడా వస్తుంది. చక్కగా ఏంటంటే నేను మీకు వన్ బై వన్ ఫ్రాక్ అనేది అయితే షేర్ చేస్తున్నాను. మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా డిస్ప్లే అయితేనే ఉంది కదా, ఆ నెంబర్కి మీకు ఇందులో ఏ ఫ్రాక్ కావాలి అన్నా కూడా ఒక్క స్క్రీన్ షాట్ అనేది అయితే క్యాప్చర్ చేయండి. ఇది హ్యాండ్స్ అయితే డిఫరెంట్గా ఇచ్చేస్తున్నారు. మనకి ఏంటంటే బుట్ట చేతిలో వస్తుంది. సో చూస్తున్నారు కదా, మంచిగా బుట్ట చేయొచ్చు. బెల్ట్ మోడల్ అయితే ఇచ్చారు ఎండ్ ఆఫ్ the హ్యాండ్కి. బాగుందండి, చాలా డిఫరెంట్ వస్తుంది. అండ్ యోక్ పార్ట్లో కూడా మంచిగా అయితే వర్క్ అనేది అయితే ఇచ్చేస్తున్నారు. అంటే సింపుల్గా ఏంటంటే మనకి థ్రెడ్ బటన్స్ అనేది అయితే ఇస్తున్నారు. సో బాగుంది కదా, four ninety nine and shipping అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సైజ్ అయితే మీకు ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్ అండి. ఇది మంచి ఫ్యాన్సీ మెటీరియల్ అయితే వస్తుంది. బాగుంది. ఇది ఏంటంటే క్రష్ ప్యాటర్న్ అయితే ఉంది విత్ సీక్వెన్స్ వర్క్ అనమాట. కోటా క్రష్ అట్లా అంటాం కదా, అలా అయితే వస్తుంది. ఎండ్ ఆఫ్ the frock ఏంటంటే మనకి ఇట్లా బార్డర్ అయితే ప్రొవైడ్ చేసేస్తున్నారు. ఇక్కడ యోక్ పార్ట్ ఏంటంటే కాంట్రాస్ట్ బ్లూలోనైతే వస్తుంది బాడీ పార్ట్ అనేది చక్కగా With prince cut pattern అయితే ఉంది విత్ షార్ట్ హ్యాండ్స్.
Prince cut.
బాగుందండి. ఫోర్ నైంటీ నైన్ ఇది కూడా మనకి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే విత్ ఫుల్ గేరా లూజ్ ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి చక్కగా డైమండ్ నెక్ అయితే ఉంది విత్ బటన్స్ కూడా ఇచ్చారు మళ్ళీ. బాగుంది. అంటే ఒకవేళ మనకి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ చెప్పారు కదా, సైజ్ వైజ్ కావాలి అన్నా కూడా మీరు అడ్జస్ట్ చేయించుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ మోర్ అండి. సో ఇందాక ఇందులో మనం మంచి స్కిన్ కలర్ గోల్డ్ మిక్స్లో చూసాం కదా. సో ఇది వచ్చేసరికి షైనింగ్ కల్నేత షేడ్ పింక్ అండ్ ఆరెంజ్ మిక్స్లో అయితే ఉంది. సో చాలా ఎక్సలెంట్గా అయితే ఉందండి. ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. చక్కగా షార్ట్ హ్యాండ్స్లో అయితే ఇస్తున్నారు and with full gear loose అండి. సో గేర్ లూజ్ కూడా ఏంటంటే ఇక్కడ మనకి కొంచెం దీనిగా ఉంది, సో అందుకే నాకు అవ్వట్లేదు, బట్ చూపిస్తున్నాను కదా ఇంత గేర్లో అయితే వస్తుంది మీకు ఫ్రాక్ అనేది. ఒకసారి తను కూడా పట్టుకుంటా చూడండి, గేర్ లూజ్ అనేది ఇదిగో అప్ టు మనకి ఏంటంటే ఒక ఫోర్ మీటర్స్ వస్తుంది కదండి ఇది గేర్ లూజ్ అనేది.
వస్తుంది ఫోర్.
ఓకే, చక్కగా చూస్తున్నారు కదా, ఇదిగో ఎగ్జాక్ట్గా ఇంకా ఇలా ఎక్స్పాండ్ చేసుకోవచ్చు అండి. చక్కగా ఫోర్ మీటర్స్ వరకు కూడా వచ్చేస్తుంది మనకి గేరా లూజ్ అనేది. ఫోర్ నైంటీ నైన్ షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. సైజ్ అయితే మనకి ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్ అండి. సో ఇది కూడా మంచి లైట్ వెయిట్ ఫ్యాన్సీ మెటీరియల్ వస్తుంది. హిప్ అంటే ఇక్కడ యోక్ పార్ట్ దగ్గర ఏంటంటే ఇక్కడ బార్డర్ మనకైతే ఉంది కదా ఎల్లో, సో అదే yellow colour hip hip belt pattern అయితే చక్కగా మనకి అక్కడ బార్డర్ అనేది అయితే ఇచ్చేస్తున్నారు విత్ ఎల్బో హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ కూడా ఇక్కడ సెంటర్ ఆఫ్ the లోన్ ఏంటంటే టూ టైప్స్ ఆఫ్ ప్యాచ్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తున్నారు కాంట్రాస్ట్ కలర్తోని చక్కగా బోత్ సైడ్స్ మనకి పైపింగ్ కూడా ఇస్తున్నారు. ఫోర్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే పడుతుంది. సో మంచి లైట్ వెయిట్ ఫ్రాక్స్ కలెక్షన్ అండి. సో ఇది మంచి టొమాటో కలర్లో అయితే ఉంది with contrast two steps of border అయితే ఇస్తున్నారు. ప్లెయిన్లో కావాలి అనుకున్నా కూడా మన KPR tailor's వాళ్ళ దగ్గరికి అయితే విజిట్ చేయొచ్చు. బార్డర్ ఎట్లా అయితే ఉందో సో ఆ విధంగానే మనకి ఇక్కడ హ్యాండ్ కూడా అయితే ఇచ్చి సెంటర్లోని ఇట్లా మనకి కాంట్రాస్ట్ పైపింగ్. సో బాగుందండి ఫ్రాక్స్ అయితే మనకి మంచి light weight and comfort feel అనమాట. ఈజీ టు వాష్ అండి. చక్కగా ఏంటంటే ఇది మనకి చాలా మంచిగా అంటే ఫ్రా long frocks అంటే వేసుకుంటే జాగ్రత్త పడాలి అలా ఏం లేకుండా హ్యాపీగా రఫ్ అండ్ టఫ్గా అయితే మీరు క్యారీ చేసుకోవచ్చు అనమాట. ఈవెన్ జర్నీస్ అప్పుడు కూడా వేర్ చేసేసుకోవచ్చు. బాగుంది. చక్కగా కాలేజ్ గోయింగ్ గర్ల్స్ వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్. ఇవన్నీ మన టాప్ తీసుకుంటే మనకి ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. అలాంటి చక్కగా మనకి ready to wear long frocks collection from K P R tailors అండి. గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో అయితే ఉంటుంది. ఫోర్ నైంటీ నైన్కి మనకి ఎక్సెల్ అండ్ డబుల్ ఎక్సెల్ సైజెస్లోని చక్కగా రెడీ టు long frocks అనమాట. ఇదంతా కూడా మనకి బాందిని డిజైన్లు అయితే హైలైట్ చేస్తున్నారు. చక్కగా బాక్సెస్ డిజైన్కి మనకి బాందిని డిజైన్ అయితే వస్తుంది. విత్ గేర్లూస్ కూడా అయితే చూస్తున్నారు కదా. And next one more frock అండి. మనకి ఏంటంటే ఫ్యాన్సీ మెటీరియల్లోని ఈ కలర్ వచ్చేసరికి మనకి మంచి గ్రీన్ షేడ్లో అయితే వస్తుంది. బాగుంది, చాలా డిఫరెంట్. మీకు మొబైల్లో ఏ కలర్ అయితే ఉంటుందో సో సేమ్ కలరే ఉంటుంది అనమాట ఇక్కడ కూడా మనకి. అండ్ ఇక్కడ పీకు వర్క్ కూడా ఫుల్ పర్ఫెక్ట్ అయితే వస్తుంది. మంచి ట్రెడిషనల్ వేర్ కింద కావాలంటే హ్యాపీగా తీసుకోవచ్చు. గేర్లూస్ కూడా తను చూపిస్తూనే ఉంది. Next last but not least అండి, వన్ మోర్ ఫ్రాక్ కూడా చూసేద్దాము. మంచి సపోటా కలర్ మీద అయితే వస్తుంది ఫ్రాక్ అనేది. విత్ బ్రాసోల్ అయితే ఇస్తున్నారు. సో బటర్ఫ్లై థీమ్ పర్పస్ కావాలి అన్నా కూడా చక్కగా అయితే తీసేసుకోండి. ఏ ఫ్రాక్ అయినా four double nine X L and double X L అండి. సో ఈ రోజు వీడియో కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం మీకు వీళ్ళ దగ్గర నుంచి ఇంకా ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలండి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేసేసండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.